ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
కుల మతాలకు అతీతంగా సామరస్యానికి ప్రతీకగా క్రిస్మస్ వేడుకలు. సివైఎఫ్ ఆధ్వర్యంలో భారీ సన్నాహాలు. కుల, మత, రాజకీయ భేదాలను దాటి సమాజంలో ఐక్యత, సామరస్యం, మానవత్వాన్ని పెంపొందించడమే లక్ష్యంగా శనివారం జరగనున్న క్రిస్మస్ పండుగ వేడుకలు కాకినాడలో ఘనంగా నిర్వహించనున్నారు. సివైఎఫ్ ఆధ్వర్యంలో సాయంత్రం 5 గంటల నుంచి మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్లో జరిగే ఈ వేడుకలు అన్ని వర్గాల ప్రజలను ఒకే వేదికపైకి తీసుకువచ్చేలా రూపుదిద్దుకున్నాయని నిర్వాహకులు పేర్కొన్నారు. క్రిస్మస్ పండుగ ప్రేమ, శాంతి, క్షమ అనే విశ్వ మానవ విలువలకు ప్రతీకగా నిలుస్తుందని సిఓఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ డాక్టర్ బిహెచ్వి మూర్తిరాజు పేర్కొన్నారు. మత పరిమితులు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ఆరాధనలో భాగస్వాములు కావాలన్నదే సిఓఎఫ్ ఆకాంక్షని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ సంగీత సువార్తికులు బ్రదర్ జాన్ జబరాజు తన గీతాలు, వాక్య సందేశాలతో ప్రజలను ఆత్మీయత వైపు నడిపించనుండగా, లండన్ నుంచి వచ్చిన క్వీనీ విక్టోరియా క్రిస్మస్ సువార్త గేయాలతో సందడి చేయనున్నారు. కులమతాలకు అతీతంగా ప్రముఖ రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, జిల్లా అధికారులు, న్యాయవాదులు, వివిధ పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు ఈ వేడుకకు హాజరు కానున్నట్లు సిఓఎఫ్ నేషనల్ కోఆర్డినేటర్ జాన్ విక్లిఫ్, జిల్లా అధ్యక్షులు తెలియజేశారు.
Praise the lord. Kakinada పట్టణ ప్రజలందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. కాకినాడ క్రిస్మస్ పండుగకు మీరు, మీ స్నేహితులు, మీరు, మీ సంఘాలు తరలి రావాల్సిందిగా ప్రభు పేట మీ అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం. క్రీస్తు జననం సర్వ మానవాళికి గొప్ప పండగ పర్వదినం. మెక్లారెన్ హై స్కూల్ గ్రౌండ్స్ లో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం 5 గంటల నుండి అద్భుతమైన క్రిస్మస్ సంబరాలు జరగబోతున్నాయి. ఒక్క పాట రిలీజ్ చేస్తే 3 వారాల్లో 30 లక్షల మంది ఆదరణ పొందిన జాన్ జబరాజ్ గారు కాకినాడ విచ్చేయబోతున్నారు. అద్భుతమైన క్రిస్మస్ సంగీత మహోత్సవం, కని విని ఎరుగని రీతిలో అద్భుతమైన ఆరాధన, శక్తివంతమైన స్తుతి ఆరాధన జరగబోతుంది. ఎవ్వరు మిస్ అవ్వకుండా మీరు మీ స్నేహితులు ఇప్పుడే షేర్ చేయండి ఈ విషయాన్ని. తప్పకుండా గుంపులు గుంపులుగా, సంఘాలు సంఘాలుగా తరలిరండి. మనమందరం కలిసి క్రీస్తు నామాన్ని మహింపరుద్దాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించుగాక. హలో హలో హలో, మీరు వస్తున్నప్పుడు క్రిస్మస్ టోపీ, కొవ్వొత్తు తెచ్చుకోండి. సెలబ్రేషన్ లో పాల్పంచుకోండి. Praise the Lord.